నగర కమిషనర్ సూర్యతేజ గారితో కలిసి, అదేవిధంగా గణేష్ ఉత్సవ సమితి సభ్యులతో కలిసి, స్థానిక నాయకులతో కలిసి గణేష్ ఘాట్ సందర్శన. ఎందుకు ఈ గణేష్ ఘాట్ సందర్శన అంటే, గత రెండేళ్లుగా నెల్లూరు నగరంలో ఏదైతే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు ఉందో, గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరిదేవి పాదాల చెంత ఈ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్, ఆ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో కొంత భాగాన్ని మనం గణేష్ ఘాట్గా నెల్లూరు నగర, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండేళ్లుగా ఈ యొక్క గణేష్ ఘాట్లో గణేష్ నిమజ్జనోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతూ ఉన్నాయి. నెల్లూరు నగర, రూరల్ నియోజకవర్గాల నుంచే కాకుండా చుట్టుపక్కల కోవూరు, సర్వేపల్లి ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి ఈ యొక్క గణేష్ ఘాట్లో, నెల్లూరు చెరువులో ఇరుకళల పరమేశ్వరిదేవి పాదాల చేత ఆ గణేష్ నిమజ్జనాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం వినాయక చవితి వచ్చేస్తుంది. వచ్చే నెల 7వ తారీఖు వినాయక చవితి. 7వ తారీఖు వినాయక చవితి అయితే గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా, వారి పక్షాన మేమందరం కూడా, అధికారులు అందరూ కూడా, అన్ని రాజకీయ పక్షాలు అందరూ కూడా, అన్ని ధార్మిక సంస్థలు కూడా ప్రజలకు పిలుపునిస్తూ ఉన్నాయి. నెల్లూరు నగరంలో కూడా భాగ్యనగరం తరహాలో, హైదరాబాద్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం. ఆ ఒకే రోజు నిమజ్జనం అనేది ఆ యొక్క గణేష్ నిమజ్జనానికి మరింత ఆధ్యాత్మిక సువాసనలు, మరింత ఆధ్యాత్మిక భావన వెల్లువెత్తుంది. అందుకే 7వ తారీఖు వినాయక చవితి అయితే 11వ తారీఖు ఐదో రోజు, సెప్టెంబర్ 7వ తారీఖున మనకు వినాయక చవితి, 11వ తారీఖు, 11వ తారీఖు అంటే ఐదో రోజు, 7వ తారీఖు వినాయక చవితి అయితే 11వ తారీఖున సామూహిక గణేష్ నిమజ్జనానికి పిలుపునిస్తూ ఉన్నారు. అందరం కూడా గణేష్ ఉత్సవ సమితి పిలుపును స్వాగతిస్తూ ఉన్నాం. నేను నెల్లూరు నగర, రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు కేంద్రానికి దగ్గరగా ఉండే ప్రజలందరికీ కూడా పిలుపునిచ్చేది, ఆ యొక్క గణేష్ ఘాట్లో, ఆ యొక్క మన నెల్లూరు చెరువులో ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత గణేష్ నిమజ్జనం అద్భుతంగా, మహోద్భుతంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా 11వ తారీఖు నిమజ్జనం రావాలని కోరుతూ ఉన్నా. ఇక.